Hello friends, welcome back to our channel. Russia Bharat మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ముడి చమురు ధరలు ఆకాశాన్ని అంటుతున్నప్పుడు, రష్యాపై అనేక ఆంక్షలు విధించినప్పుడు రెండు దేశాలు ఒకరికొకరు చాలా సహాయపడ్డాయి. దీనివల్ల భారతదేశం రెండు లక్షల కోట్లకు పైగా ప్రయోజనం పొందింది. చౌక ముడి చమురు కారణంగా రష్యా నుంచి భారతదేశం ప్రయోజనం పొందింది. అంటే భారతదేశం ముడి చమురు దిగుమతి బిల్లులో పదహారు శాతం క్షీణతను చూసింది. గత ఆర్థిక సంవత్సరంలో దేశంలో ముడి చమురు దిగుమతి బిల్లు పదహారు శాతం తగ్గింది. అంతర్జాతీయ మార్కెట్లో చమురు ధరలు తగ్గుముఖం పట్టడమే ఇందుకు కారణం. అయితే ఈ కాలంలో విదేశీ సరఫరాదారులపై ఆధారపడటం కొత్త ఎత్తులకు చేరుకుంది. పెట్రోలియం మంత్రిత్వ శాఖలోని Petroleum Planning and Analysis Cell P P A C data ప్రకారం భారతదేశం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో రెండు వందల ముప్పై రెండు పాయింట్ ఐదు మిలియన్ టన్నుల ముడి చమురును దిగుమతి చేసుకుంది. ముడి చమురును ప్రాసెస్ చేసి పెట్రోల్, డీజిల్ తయారు చేస్తారు. దిగుమతుల పరిమాణం గత ఆర్థిక సంవత్సరానికి దాదాపు సమానంగా ఉంది. కానీ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో దిగుమతుల కోసం నూట ముప్పై రెండు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు చెల్లించగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఈ మొత్తం నూట యాభై ఏడు పాయింట్ ఐదు బిలియన్ డాలర్లుగా ఉంది. అంటే ప్రభుత్వం ముడి చమురు బిల్లులో రెండు పాయింట్ ఒక్క లక్షల కోట్లు ఆదా చేసింది. ప్రపంచంలోని మూడవ అతిపెద్ద చమురు దిగుమతిదారు వినియోగదారుల దేశీయ ఉత్పత్తి క్షీణించింది. ఇది దాని దిగుమతి ఇది దాని దిగుమతిపై ఆధారపడటాన్ని పెంచింది. అధికారిక సమాచారం ప్రకారం ముడి చమురు దిగుమతులపై ఆధారపడటం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఎనభై ఏడు పాయింట్ ఏడు శాతానికి పెరిగింది. ఇది గత ఆర్థిక సంవత్సరంలో ఎనభై ఏడు పాయింట్ నాలుగు శాతంగా ఉంది. దేశీయ ముడి చమురు ఉత్పత్తి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై తొమ్మిది పాయింట్ నాలుగు మిలియన్ టన్నుల వద్ద దాదాపుగా మారలేదు. ముడి చమురుతో పాటు ఎల్పిజి వంటి నలభై ఎనిమిది పాయింట్ ఒక్క మిలియన్ టన్నుల పెట్రోలియం ఉత్పత్తులను భారతదేశం దిగుమతి చేసుకుంది. ఇందుకోసం ఇరవై మూడు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు వెచ్చించారు. అంతేకాకుండా నలభై ఏడు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్ల విలువైన అరవై రెండు పాయింట్ రెండు మిలియన్ టన్నుల ఉత్పత్తులు కూడా ఎగుమతి చేయడం జరిగింది. దేశం మొత్తం దిగుమతులలో పెట్రోలియం దిగుమతులు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై ఎనిమిది పాయింట్ రెండు శాతం నుంచి ఇరవై ఐదు పాయింట్ ఒక్క శాతంగా ఉన్నాయి. అదేవిధంగా పెట్రోలియం ఎగుమతులు దేశం మొత్తం ఎగుమతులలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పన్నెండు శాతానికి తగ్గాయి. అయితే అంతకుముందు సంవత్సరంలో ఇది పద్నాలుగు శాతం. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై మూడుతో ముగిసిన సంవత్సరంలో దేశంలో ఇంధన వినియోగం నాలుగు పాయింట్ ఆరు శాతం పెరిగి రికార్డు స్థాయిలో రెండు వందల ముప్పై మూడు పాయింట్ మూడు మిలియన్ టన్నులకు చేరుకుంది. చూసారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.